అందరికీ నమస్కారం. ఓం ధన్వంతరయే నమః. నేను మీ doctor Konda Venkateswarlu, M D Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Guntur. ఈరోజు మనం వంటిల్లే వైద్యశాల అనే సిరీస్లో భాగంగా ఉల్లిపాయల గురించి మాట్లాడుకుందాం. ఉల్లి అందరికీ మనందరికీ చాలా సుపరిచితం. ఉల్లిపాయలు లేని వంటగది కానీ ఇల్లు కానీ ఉండదేమో బహుశా భారతదేశంలో. ముఖ్యంగా మన పెద్దవాళ్ళు ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. అంత గొప్పదనాన్ని కలిగింది ఈ ఉల్లిపాయ. దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని సంస్కృతంలో అలియం సీపా అంటారు. ఇది ఆయుర్వేదం ప్రకారం మధుర రసం కలిగి ఉంటుంది. కొద్దిగా కటురసము, అనుష్ణ వీర్యం, మధుర విపాకం కలిగి ఉంటుంది. ఇది వాతాన్ని బాగా హరించడంలో ఉపయోగపడుతుంది, కఫాన్ని వృద్ధి చేస్తుంది. అందుకే చూడండి, బాగా ఉల్లిపాయలు కనుక ఎక్కువ తింటే కొంచెం నిద్ర వచ్చినట్లు ఉంటుంది, శరీరంలో కఫదోషం వృద్ధి చెంది. ఇది మంచి బలమైన ఆహారం ఉల్లిపాయ. మంచి యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. అదేవిధంగా ఇందులో విటమిన్ ఏ, బి, సి మరియు కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఎన్నో మినరల్స్ కలిగి ఉంటుంది. కాబట్టి ఉల్లి ప్రతినిత్యం కూరల్లో కానీ సలాడ్గా కానీ అనేక విధాలుగా అందరూ ఉపయోగించుకోవాలి. ఉల్లి యొక్క ఉపయోగాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా ప్రపంచం మొత్తం తీసుకున్నట్లయితే చైనా మొదటి స్థానం, భారతదేశం రెండో స్థానంలో ఉంది. దేంట్లో షుగర్ వ్యాధులు. దీన్ని అదుపులో పెట్టుకోవడానికి ఉల్లి రోజు ఉదయం సాయంత్రం సలాడ్ రూపంలో కీర, ఉల్లి ఇలాగ కొన్ని పదార్థాలతో కానీ డైరెక్ట్ ఉల్లిపాయలు కానీ తీసుకున్నట్లయితే షుగర్ అదుపులో ఉంటుంది. రెండోది, చాలామందిలో అర్ష మొలలు లేదా పైల్స్. ఈ పైల్స్లో పూర్వకాలంలో ప్రతి ఇంట్లో చాలామంది చిట్కా వైద్యం కింద ఉల్లిపాయని కొద్దిగా నిప్పుల మీద వేసి కాల్చి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి దంచి ముద్దలాగా కొద్దిగా వాము లేదా జీలకర్ర కొద్దిగా సైంధవంలో కలుపుకొని తీసుకున్నట్లయితే అర్షమొలలు లేదా పైల్స్ అనేది చాలా బాగా తగ్గుతాయి. మూడోది, ముక్కు నుంచి రక్తం కారటం. అంటే చాలామంది చిన్నపిల్లల్లో ముక్కు బెదరటం లేదా వేడి చేయటం, అదేవిధంగా పెద్దవాళ్ళలో కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళలో కూడా ఈ యొక్క ఉల్లిపాయను మెత్తగా దంచి రసం తీసి రెండు మూడు చుక్కలు ముక్కులో వేసినట్లయితే వెంటనే అది ముక్కు నుంచి రక్తం కారటం అనేది ఆగిపోతుంది. అదేవిధంగా మూత్రంలో ఆల్బుమిన్ అనేది కొంతమంది కిడ్నీ వ్యాధి ఉన్న వాళ్ళలో కానీ కొన్ని రకాల సమస్యలు ఉన్న వాళ్ళలో ఆల్బుమినూరియా అంటాము, అది మూత్రంలో ఆల్బుమిన్ అనేది పోతుంది. వాళ్ళు కూడా ఉదయం సుమారు ఇరవై నుంచి ముప్పై గ్రాముల గల ఒక ఉల్లిపాయను, అదేవిధంగా సాయంత్రం కూడా రెండు పూట్ల తీసుకున్నట్లయితే ఆల్బుమినూరియా అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ఉల్లిపాయను కొత్తిమీర, మనకు పుదీనా, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కలిపి తీసుకుంటే మనం తీసుకున్న ఆహారం త్వరితగతిన జీర్ణమవుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా బాగున్నాయి. కొన్ని రకాల గడ్డలు అంటే చిన్న చిన్న దెబ్బలు కానీ లేకపోతే కొన్ని రకాలు ఈ వేడికి వచ్చే గడ్డల్ని ఉల్లిపాయ దంచి కొద్దిగా బెల్లము కొద్దిగా పసుపు కలిపి పేస్ట్ లాగా చేసి కొద్దిగా ఉడికించి గోరువెచ్చకున్న దాన్ని ఆ గడ్డల మీద పట్టు వేసుకున్నట్లయితే త్వరగా గడ్డలు అనేవి దాని వాపులు ఇలాంటివి తగ్గిపోయి నయమవుతుంది. అదేవిధంగా చాలామంది కీళ్ళ నొప్పులు లేదా కీళ్ళ వాపులు కూడా ఉల్లిపాయ, శొంఠి, అదేవిధంగా ఈ పసుపు కలిపి మెత్తగా నూరి సమపాళ్ళలో దాన్ని కీళ్ళ నొప్పులు లేదా వాపుల మీద రాసినట్లయితే నొప్పులు కూడా తగ్గే అవకాశం ఉంది. ఉల్లిపాయ గురించి ఎంత చెప్పినా ఇంకొంత మిగిలే ఉంటుంది. ఎందుకోసం అంటే మనము మన తాతలు ముత్తాతలు పొలం పనికి వెళ్ళేటప్పుడు మన పెద్దవాళ్ళందరూ కూడా రాత్రి అన్నంలో మజ్జిగ కానీ గంజి కానీ పోసుకొని ఉల్లిపాయ తీసుకొని పొద్దున్నే పొలం గట్ల మీద కూర్చొని వాళ్ళు తింటుండేవాళ్ళు. ఈ మధ్య నేను కేరళ వెళ్ళినప్పుడు త్రిశూర్లో పార్క్ హయాత్ ఇంటర్నేషనల్ హోటల్లో కూడా మార్నింగ్ బఫే బ్రేక్ఫాస్ట్లో అందరూ కూడా ఉల్లిపాయ సద్దన్నం తింటున్నారు. అంటే దాని గొప్పతనం ఎంతో చూడండి. కాబట్టి ప్రతిరోజు ఉదయం సాయంత్రం వీలైనప్పుడు ఉల్లిపాయను ముక్కలుగా తరుక్కొని అన్నంలో కానీ మజ్జిగలో కానీ గంజితో కానీ తీసుకుంటే మన శరీరానికి మంచి న్యూట్రియంట్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా వచ్చి మంచి ఆరోగ్యంగా ఉంటారు.